శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీ పులుగుర్త రామారావు శర్మ పురోహితులు, శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క ఉపాసకులు. భవానీ జ్యోతిష పరిహార మార్గాల్లో ఈరోజు మనం శుక్రానుగ్రహం గురించి తెలుసుకుందాం. శుక్రానుగ్రహం లేకపోతే ఎలాంటి సింటమ్స్ ఉంటాయంటే, ఇలా వచ్చిన ధనం అలా ఖర్చు అయిపోవడం, భార్యతో తగాదాలు, గొడవలు, స్త్రీమూలక గొడవలు అంటారు దాన్ని. ఇలా ఎవరైనా సరే, బాస్ అయినా ఎవరైనా స్త్రీమూలక గొడవలు, చేతిలో ధనం నిలబడకపోవడం, వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉండడం, మానసిక ప్రశాంతత లేకపోవడం లాంటివి శుక్రానుగ్రహం లేకపోతే వస్తూ ఉంటాయి. ఇలాంటివి మనకి కలగాలి, శుక్రుడు అనుగ్రహించాలి, ధనం ఉండాలి, స్త్రీలతో గొడవలు ఉండకూడదు అనేటటువంటి విశేషాన్ని కానీ మనం అనుకున్నట్టయితే శుక్రశాంతి చేయించుకోవాలి. శుక్రుడికి శుక్రవారం రోజు నాడు దానం, జపం, పూజ కార్యక్రమాలు చేయించుకోవడం. అలాగే శుక్రుడికి సంబంధించినటువంటిది మనం డైమండ్, అమెరికా డైమండ్ కానీ మామూలు డైమండ్ కానీ గృహ ఉంగరాన్ని తమపాల్లో చేయించుకుని, వెండిలో కానీ బంగారంలో కానీ చేయించుకుని చేతికి పెట్టుకోవడం. అలాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇంట్లో పెట్టుకుని పూజించుకోవచ్చు. ఆ యంత్ర ప్రమాణం కూడా ఒకటి ఇంటూ ఒకటి సైజు, అంటే చిన్నదిగా ఉండాలి. అది పూజా మందిరంలో పెట్టుకుని రోజు కూడా శుక్రుడికి పూజ చేసి, శుక్ర యంత్రం తీసుకున్నప్పుడు మూల మంత్రం ఉంటుంది శుక్రుడికి. నాలుగు పక్కల కూడా నాలుగు చోట్ల మూలన మంత్రం ఉంటుంది. ఆ మూల మంత్రాన్ని రాసుకుని ప్రతినిత్యం కూడా పదకొండు సార్లు చదువుకుంటూ ఉంటే క్రమేపీ అనుకున్నవన్నీ కలుగుతాయి. కావున శుక్రానుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, ఏ పద్ధతులు పాటించాలి, ఎలాగ మనకి ధనం కావాలి, ఎలాగ భార్యలతో ఆడవాళ్ళతో స్త్రీలతో గొడవలు ఉండకూడదు, ధనం కావాలి, ధనం మిగలటలేదు, ఇది ఉండాలి అన్నట్టయితే ఏం చేసుకోవాలి, పూర్తి వివరాలు మేము మా స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా తెలియజేస్తాం. భవానీ జ్యోతిష్య పరిహారాలకి మీరు ఒకసారి కాల్ చేయండి, మిగిలిన వివరాలన్నీ తెలుసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీ పులుగుర్త రామారావు శర్మ పురోహితులు, శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క ఉపాసకులు. భవానీ జ్యోతిష పరిహార మార్గాల్లో ఈరోజు మనం